నాకేపాటి అమర్నాథ్ అన్నకు ఇవ్వడం జరిగింది. ఆయనకు మనం అత్యంత మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి క్షత్రియ సోదరులు అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నకు సపోర్ట్ చేసి అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు అమరన్న మీ గురించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. చెర్లోపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా దాదాపు, ఎందుకంటే చెర్లోపల్లి అనేది మా గ్రామం పక్కన ఉండే గ్రామం. రైతులు కావచ్చు, మొత్తం ఉండే వాళ్ళంతా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు నేను చిన్నప్పటి నుంచి కూడా చాలామంది అంతా తెలిసిన వ్యక్తులే. వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా ఈ గ్రామాలన్నీ కలిసిమెలిసి అందరం ఎప్పుడు కూడా బాగుండడం జరిగేది. నేను గతంలో అప్పుడు శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పుడు కూడా మీరందరూ సహాయ సహకారాలు అందించడం జరిగింది. అప్పుడు నేను శాసనసభ్యుడు కావడం అయితేనే, తర్వాత కొన్ని కారణాల వల్ల నేను లేకుండా మళ్ళీ మల్లికార్జున రెడ్డి గారిని శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రిగా నిర్ణయించారు. ముఖ్యమంత్రి గారు నిర్ణయించినప్పుడు మేము కూడా మల్లికార్జున రెడ్డి గారిని పూర్తిగా, ఎందుకంటే ఇప్పుడు కూడా ఒక కమిటీ మనం ఎమ్మెల్యే దానికన్నా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలనే ఒక ఆలోచనతో ఆ రోజు మల్లికార్జునకి బాగా అందరూ సహకరించి చేయడం జరిగింది. ఎందుకంటే మన జిల్లా వాసి, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రైతాంగానికి కావచ్చు అందరికి కూడా ఎన్నో సేవలు అందించిన వ్యక్తి. ఎందుకంటే ప్రతి రైతు బాగుండాలని ఆ రోజుల్లో ఉచిత విద్యుత్ కావచ్చు, ప్రతి రైతు బిడ్డ చదవాలని ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఇప్పుడు ఎంతోమంది లేకుంటే అన్నమాచార్య కాలేజీలో మనం బిడ్డలు చదవాలన్నా 1,00,000 రూపాయలు ఫీజు కట్టి చదివే పరిస్థితి లేదు. ఆ రోజుల్లో రైతు వ్యవసాయం చేసి కట్టి చదివించే పరిస్థితి లేదు, ఇంజనీర్లు కాస్త. అదేవిధంగా ఈరోజు ఆయన ఫీజు రియంబర్స్మెంట్తో ఎంతోమంది విద్యార్థులు ఇంజనీరింగ్ చేశారు, ఎంబీఏ ఎంసీఏ చేశారు.
క్లిప్ క్లిప్ ఫోన్లో 30 seconds clip clip 30 seconds 30 seconds
ఈరోజు చాలా బాగా సంతోషంగా నిజంగా మా ఆకేపాటిపల్లిలోనే నేను చూస్తూ ఉంటా ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వాళ్ళు ఇండ్లు నిజంగా ఇప్పుడు మెడ్రాస్ బెంగళూరులో కూడా లేవు ఇండ్ల మాదిరి. ఎందుకంటే ఆ రోజు చదువు ఉండింది కాబట్టి బాగా చేయగలిగారు. ఆ రోజు ఆయన చేశాడు. ఎందుకంటే మన జిల్లా వాసి కాబట్టి మన జిల్లా ప్రాంతంపై కొంచెం మమకారం ఉంటుంది కాబట్టి, అదేవిధంగా ఆయన కుమారుని మీ అందరూ ఆశీర్వదించి మళ్ళీ ఆయన కుమారుని రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరిగింది.
30 సెకండ్లు మొత్తం కొడతారు జనాలు అందరూ.
ఈసారి నేను నిజంగా నేను ఎమ్మెల్యేగా నిలబడాలని నాకు ఆలోచన కూడా లేదు. నేను ప్రయత్నం కూడా చేసింది లేదు. ఎమ్మెల్యే నాకు టికెట్ ఇచ్చింది కూడా నాకు తెలీదు. ఎందుకంటే నేను ఎవరికి ఇచ్చినా పార్టీకి చేద్దామనే ఆలోచనతోనే ఉన్నాను. కానీ ముఖ్యమంత్రి అందరినీ పిలిచి నాకు తెలియకుండానే లేదు ఈసారి అమరన్నను మనం శాసనసభ అభ్యర్థిగా పోటీ చేయిస్తాం, తప్పకుండా అందరూ కూడా సహకరించండి అని మల్లికార్జున రెడ్డికి వాళ్ళందరికీ కూడా చెప్పి రఘునాథ రెడ్డి కూడా రాజ్యసభ ఇచ్చి మీరందరూ చేయండి ఆయనకి చెప్పడం జరిగింది. మీ అందరూ ఆయన నిలబడమన్నాడు కాబట్టి నిలబడి, ఎందుకంటే నాకు ఇంకా జిల్లా పరిషత్ చైర్మన్గా ఇంకా 2 సంవత్సరాల సమయం ఉంది, ఇంకా 2 ఏళ్ళు ఉంది నాకు. అయినా కూడా మధ్యలో ఆయన పోటీ చేయమన్నాడు కాబట్టి చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే నేను కూడా ఇంకా ఎందుకంటే బ్రతికున్నంత వరకు కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడిచే వ్యక్తినే. ఎవరైనా క్యాండిడేట్ కానీ వాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా కానీ, ఎందుకంటే నిజంగా నాకు బాగా తెలిసిన ఇటు చెర్లోపల్లి నాకు ముందు నుంచి కూడా బాగా మా ఆకేపాడంతో చెర్లోపల్లి కూడా నాకు అంతే. తప్పకుండా రేపు భవిష్యత్తులో రాబో రోజుల్లో అన్నీ కూడా ఒక నా వంతు నా కృషి గ్రామ అభివృద్ధికి కావచ్చు, మీ అందరి ఏమన్నా మీ సొంత సమస్యలకు కావచ్చు, ఏమన్నా కూడా నా వంతు కృషి మీకు ఎప్పుడు కూడా నేను సహాయ సహకారాలు అందిస్తా. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా దాదాపు 30-40 సంవత్సరాల నుంచి కూడా నిరంతరం ప్రజల్లో అందుబాటులో ఉండి ఎవరు వచ్చినా ఉదయాన్నే 6 నుంచి రాత్రి 10 వరకు కూడా, ఎందుకంటే నాకేం ఇంకా వేరే వ్యాపారాలు లేవు, వేరే వ్యవసాయం లేదు, నేను ఏది పట్టించుకునే పరిస్థితి లేదు. నేను కేవలం ఎవరు ఈరోజు జనం వస్తారా, ఎవరు ఏ సమస్య వస్తారా అని ఆలోచన చేసే వ్యక్తిని. అదేవిధంగా ఈరోజు మీరు ఒకటి ఆలోచన చేయండి. ఈరోజు నేను ఈ పార్టీ అభ్యర్థిగా నన్ను వాళ్ళు ప్రకటించారు. రేపు రాబోయేది మన ప్రతిపక్ష పార్టీలో అభ్యర్థి ఎవరు అవుతాడో తెలియదు, ఎవరికి ఇస్తారో కూడా తెలియదు, ఏ ప్రాంత వాసో తెలియదు, ఎక్కడ అడ్రస్సో తెలియదు. నిజంగా మీరు ఎందుకంటే నేను మిమ్మల్ని పేరుతో పిలిచే మనిషిని, ఈరోజు నేను మిమ్మల్ని ఎదుర్కొంటా వచ్చే మనిషిని. ఈరోజు మీరు నిజంగా ఎవరికైనా ఇచ్చినప్పుడు నాకైతే మీకు అందుబాటులో ఉండే వ్యక్తులు కాదు, ఏ ఊరో కూడా తెలియదు, ఏ ప్రాంతం.
మీటింగ్ అయిపోయింది.